Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను నా vlogని నా Morning routine నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగే అంటే లేచిన తర్వాత కళ్ళాపు వేసి ముగ్గు వేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఈవినింగ్ టైమ్స్ వేస్తాను, ఒక్కొక్కసారి మార్నింగ్ టైమ్స్ వేస్తాను. ఎవ్రీడే ఒకలా ఉండదు. సో క్లైమేట్ అయితే వింటర్ సీజన్ కాబట్టి మన kakinadaలో ఎలా ఉంటుందంటే మార్నింగ్ లేచిన వెంటనే వర్షం వస్తుందేమో అన్నంతగా అనిపిస్తుంది అనమాట. ఫీలింగ్ అనేది మబ్బు మబ్బుగా ఉండడం, సో కూల్గా ఉండడం, సో అలా అనమాట. వింటర్ సీజన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ చూడండి, విత్తనం వేయలేదు, మొక్క కూడా వేయలేదు, దాని అంతటా అదే వచ్చింది, ఫ్లవర్స్ పూసిందనమాట. అండ్ ఇంకా లైక్ నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం. ఈ సీజన్లో మనం ఏం మొక్కలు వేసినా సరే వాటి గ్రోయింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరైనా టెర్రస్ గార్డెన్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకుందాం అన్నా, కుండీలో మొక్కలు వేసుకుందామన్నా ఇది బెస్ట్ సీజన్ అని అయితే చెప్తాను నేను స్టార్టింగ్ వచ్చేసి. అండ్ ఇక్కడ వేసిన ఇప్పుడు స్టార్టింగ్ వేసిన మొక్కలు మనకి రెయిన్ సీజన్ కంప్లీట్ అయ్యి మళ్ళీ సమ్మర్ వచ్చేంత వరకు మంచిగా ఉంటాయన్నమాట. Then ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను. దానికంటే ముందు ఫస్ట్ నాకు రైస్, కర్రీ, లంచ్ బాక్స్కి ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఆ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి వెళ్తాను, ఎవ్రీడే అంతే. సో ఎందుకంటే ఫస్ట్ cooking కంప్లీట్ అయిపోద్ది అండ్ బ్రేక్ఫాస్ట్ సరిగ్గా వీళ్ళు స్కూల్కి రెడీ అయ్యి తినే టైంకి నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈరోజైతే నేను పప్పు చుక్కకూర చేశాను, అందులోకి అప్పడాలు వేస్తున్నాను అనమాట. అప్పడాలు ఏంటంటే నేను లైక్ మీరు ఏమంటారో నేనైతే అప్పడాలే అంటాను, పాపడ్స్ అనుకోండి పోనీ. సో వాటిని బ్రేక్ చేసి ఫ్రై చేస్తాను. అప్పడం అలా వేయించడం నాకు అంతగా నచ్చదు అనమాట, సరిగా వేగదనిపిస్తుంది. అండ్ ఇంకా తాలింపు వేసేస్తున్నాను అనమాట పప్పులోకి. అండ్ ఇంగు వేస్తాను, కంపల్సరీ ఇంగు వేస్తాను సాంబార్లో కానీ, పప్పు, పులిహోర ఇలాంటి వాటిల్లో అయితే ఇంగు వేస్తాను అనమాట. ఇంకా తాలింపు అయితే అయిపోయింది. సో రైస్ కంప్లీట్ అయిపోయింది, పప్పు కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా ఇడ్లీకి అయితే ప్రి చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాటర్ నేను అవుట్ సైడ్ తీసుకుంటున్నాను ఈ మధ్యన. అంటే అంత ఖాళీ లేక కాదు కానీ ఫ్రీ టైం ఉండట్లేదు అనమాట. సో అందుకే చెప్పి అటు వెళ్ళినప్పుడు అలా కనిపిస్తే తీసుకుంటున్నాను, బాగుంటుంది. వన్ టైం అంటే మనకి జస్ట్ వన్ డే వస్తుంది అంతే. కొంచెం ఒక్కొక్కరికి ఒక ఫైవ్ ఫైవ్ ఇడ్లీస్ అలా వస్తుంది, లేదా ఫోర్ ఫోర్ అలా కూడా వస్తుంది. మనం కొంచెం వాటర్ అది మిక్స్ చేసుకోవచ్చు. ఇదివరకు అయితే ట్వంటీ ఫిఫ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఉండేది ప్యాకింగ్, ఇప్పుడు పెంచేశారనమాట. ఏదైనా మన జనాలను బట్టే ఉంటుంది కదా, <laughs> సో అది. అండ్ ఇంకా థర్టీ రూపీస్ చేశారు. సో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ రెండు తీసుకుంటూ ఉంటాను అనమాట. పాపం సన్నీని చూస్తే నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అంటే బాధ అని అంటే ఎర్లీగా లేవాలి, లేట్గా పడుకోవడం, ఎర్లీగా లేవడం, ఇదే పని అయిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్ ఫైవ్కి అలా లేస్తాడు. ఒక్కొక్కసారి నేను ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ థర్టీకి లేస్తాడు అనమాట. స్టడీ అవర్ పెట్టుకుంటాడు ఒక వన్ అవరు. అండ్ ఇంకా వన్ అవర్ స్టడీ అవర్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తాడనమాట రెడీ అవ్వడం, బాతింగ్ అదంతా కూడాని. అండ్ ఇంకా నేను ఈ లోపు మళ్ళీ మధ్య మధ్యలో ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి, అవి చేసుకుంటూ cooking చూసుకుంటూ వీళ్ళని రెడీ అవ్వమని చెప్తూ, సో ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట డే అనేది. అండ్ ఇంకా నేను లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. సో లంచ్ బాక్స్లో చెప్పాను కదా చుక్కకూర పప్పు అని చెప్పి, అండ్ టూ కప్స్ అయితే రైస్ పెడతాను అనమాట. రెగ్యులర్గా ఇలానే ఉంటుంది. ఒక కప్లో కర్రీ అలా పెడతా ఉంటాను. ఇప్పుడైతే పప్పు కాబట్టి లీక్ అవ్వకుండా ఉండడం కోసం వేరే దాంట్లో పెట్టి ఇందులో అప్పడాలు అవి వేసేస్తున్నాను అనమాట. ఎక్కువగా పప్పులో ఆవకాయ కాంబినేషన్ చాలా బాగా తింటాం మేము. సో అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. సో రెగ్యులర్గా కూడా ఆవకాయ పెట్టను అనమాట. ఎందుకంటే ప్రైజీ ఏం చేస్తుందంటే ఆవకాయ పెడుతుంటే ఆవకాయతోనే తినేస్తుంది, పప్పు అంతా అలా వదిలేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఈరోజు ఇంకా పాపడ్స్ చేసి పెట్టేశాను. అండ్ ఇంక ఇలా లంచ్ బాక్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఎక్కువ స్టీల్ యూజ్ చేయడమే బెస్ట్, ఎందుకంటే కొంచెం మనం మార్నింగే కుక్ చేస్తాము, వేడివేడిగా ఉంటాయి కాబట్టి ప్లాస్టిక్ కన్నా స్టీల్ అయితేనే బెస్ట్ అని అనిపిస్తుంది నాకు అదనమాట. అండ్ నేను లంచ్ బాక్స్ని ఎలా ప్యాక్ చేస్తాను బ్యాగ్లో అనేది మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే క్యారేజ్ బ్యాగ్ బాక్స్ పెట్టిన తర్వాత ఒక వాటర్ బాటిల్ కూడా పెడతాను. ఆల్రెడీ మామూలుగా తాగడానికి ఒక వాటర్ బాటిల్ పెడతాను, కొంచెం పెద్దది. సో కొంచెం చిన్నదనమాట ఇది, ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అలా ఉంటుంది, లైక్ హాఫ్ లీటర్ బాటిల్ అనమాట. అందులో వాటర్ వేసి లంచ్ బాక్స్లో కూడా ఒక వాటర్ పెడతాను. నెక్స్ట్ ఏమైనా మళ్ళీ అదర్ బాక్సెస్ ఉంటే అవి కూడా పెట్టి ఒక నాప్కిన్ ఒక స్పూన్ పెడతాను అనమాట. సో ఇలా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాను. అంటే ఎవ్రీడే ఇలా ఉండదు, సో నేను ప్యాక్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. అండ్ మధ్యలో మళ్ళీ మోటార్ ఆన్ చేసుకోవడం, వాటర్ ట్యాంక్ నిండిందా లేదా చూసుకోవడం. అండ్ మార్నింగ్ మార్నింగే టెర్రస్ పైకి వస్తే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. బట్ ఎవ్రీడే నాకు అంత టైం ఉండదన్నమాట, ఎప్పుడైనా వస్తూ ఉంటాను. అండ్ ఇంకా ట్యాంక్ నిండితే మోటార్ ఆఫ్ చేసుకోవడానికి ఒకసారి చెక్ చేసుకుంటాను, లేదా ఇంట్లో ఎవరైనా చెక్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఇప్పుడే చూడండి సూర్యుడు వస్తూ ఉన్నాడనమాట. అండ్ ఇంకా మా టెర్రస్ కూడా క్లీన్ చేయాలి, మొక్కలు కూడా వేద్దాం అనుకుంటున్నాను. నాకు నోసింగ్ అయితే ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, దీనికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు తర్వాత. సో ఇంకా ఇలా Morning routine అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది అనమాట. ఫైనల్లీ లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను, పిల్లలు కూడా రెడీ అయిపోతూ ఉన్నారు. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే సన్నీ రెడీ అయిపోతూ ఉంటాడు, ప్రైజ్ అప్పటికి లేవనే లేవదు యాక్చువల్లీ. అండ్ ఏంటి ఇదంతా చెప్తున్నాను అని అనుకుంటున్నారా? మరి నా Morning routine అంటే ఇలానే ఉంటుంది. సో నా Morning routine ఏదైతే ఉందో అదే షేర్ చేసుకుంటాను, నాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది కదా. సో ఆ స్కూల్ డేస్లో నా పిల్లలు అండ్ నా డే ఎలా ఉంది అనేది. సో ఎవ్రీడే మీరు అవుటింగ్ వీడియోసే కాదు, నా vlogs కూడా మీరు ఇష్టపడుతూ ఉండాలి. అండ్ ఇంకా ఇంకా ఇదిగోండి చూడండి, సన్నీ వెళ్ళే టైంకి ప్రైజీ లేస్తుంది అనమాట, బ్రష్ అదంతా కూడా. కొంచెం ఫోన్ అనేది నాకు ఇంకా అలవాటు అవ్వలేదు, న్యూ. సో ఫేస్ అది కొంచెం డిఫరెంట్గా చూపిస్తూ ఉంటుంది. అండ్ చూడాలి సెట్టింగ్స్ అన్నీ కూడా. అండ్ నోస్ రింగ్ చూపిస్తున్నాను మీకు, నేను సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అనమాట. యాక్చువల్లీ త్రీ స్టోన్స్ వచ్చి కింద మళ్ళీ మనకి పాల్ కింద పూసలా వచ్చింది. యాక్చువల్లీ నేను కాడ రింగ్ మోడల్ తీసుకుందాం అనుకున్నాను, అవైతే ఏమీ లేవన్నమాట, ఇదే తీసుకున్నాను. బట్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది ఫేస్ అనేది. బట్ రెగ్యులర్గా పెట్టుకోవడానికి కాదులేండి, ఎప్పుడైనా శారీస్ అలా కట్టుకున్నప్పుడు కానీ ఏదైనా తీసుకుందాం అని చెప్పి పెట్టుకుందాం అని చెప్పి ఆ టైప్ మోడల్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు రొటీన్గా కాదు, కొంచెం డిఫరెంట్గా కూడా కనిపించాలి అప్పుడప్పుడు అని చెప్పి. సో ఇంకా అలా అలా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ప్రైజీని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత దారిలో ఇక్కడ బేకరీ ఉంటుందన్నమాట, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే ఇక్కడ. ఇవి చూడండి, ఆ బౌల్స్లో ఉన్నాయి కదా, అవి బేకింగ్ బిస్కెట్స్ అనమాట, చాలా బాగుంటాయి. యాక్చువల్లీ ఎక్కువగా మేము బేకరీ food అయితే కొనమన్నమాట, అంటే లైక్ అంత హెల్దీ అని అనిపించదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అంత ఇష్టపడం కూడాని. ఎప్పుడైనా అప్పుడప్పుడు ప్రైజే కావాలన్నప్పుడు మంత్లో ఒకసారి అలా తీసుకెళ్తూ ఉంటాం అనమాట. సో ఎగ్ పఫ్స్ అలాంటివి ఉంటాయి కదా, సో కొన్ని తీసుకుంటుంది. అండ్ బేకరీ బిస్కెట్స్ అలాంటివి తీసుకుంటుంది అనమాట. సన్నీ ఏదైనా తింటాడు. ప్రైజీకి అయితే కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, నాకు ఇది కావాలి అది కావాలి, ఎక్కువ జంక్ ఫుడ్ సైడ్ వెళ్తూ ఉంటుంది, చాక్లెట్స్ కానీ ఇలా అనమాట. కానీ చాలా వరకు కంట్రోల్ చేసేస్తూ ఉంటాము, అంత అడిగిందల్లా ఇచ్చేస్తూ ఉండకూడదు, అలా అని ఏది ఆపేసాము అన్నట్టు ఉండకూడదు, అప్పుడప్పుడు పెట్టాలి అండ్ రెగ్యులర్గా ఇవ్వకూడదు, అలవాటు చేయకూడదు. సో అదనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ వచ్చేసి కొంచెం అందరికీ కోల్డ్గా అలా ఉంది, అందుకని చెప్పి కొంచెం స్పైసీగా ఏదైనా చేద్దాము అని Mixed biryani లాగంటే మటన్ చికెన్ కలిపి మ్యారినేషన్ చేశాను. ఉప్పు, కారం, పసుపు, లైక్ కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఫైవ్ ఫైవ్ స్పూన్స్ వరకు పెరుగు, కొంచెం నిమ్మకాయ రసం వేసి బాగా మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఇది యాక్చువల్లీ చాలా ఎక్కువసేపు చేసుకోవాలి. నేను ఒక వన్ అవర్ మాత్రమే నానబెట్టాను అనమాట. అది బిఫోర్ నైట్ అలా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ వండుకున్న చాలా బాగుంటుంది. అండ్ ఒక్కొక్కసారి సింపుల్ వేలో చేసేస్తూ ఉంటాను. అండ్ ఇంకా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో స్టవ్ని ఇగ్నోర్ చేయండి, ఒక్కొక్కసారి మెస్సీగా అయిపోతూ ఉంటుంది, బట్ నేను త్వరగానే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా ఇందులోనే కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవనివ్వాలి. బాస్మతి రైస్తో నేను చేసే dum biryani నాకు చాలా ఇష్టం అనమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. చికెన్లో ఎంతో కొంత మటన్ యాడ్ చేసి dum biryani చేసామంటే చాలా బాగుంటుంది అనమాట. కసూరి మేతి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది నేను ఉండి కూడా వేయడం మర్చిపోయాను. ఒక్కొక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసేటప్పుడు ఇలానే అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా అది ఆనియన్స్ అవి ఫ్రై అయ్యేలోపు పక్కనే నేను ఒక మట్టి కుండ తీసుకున్నాను. అంటే ఒక ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుని అందులో బిర్యానీ స్పైసెస్ అంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవన్నీ ఒక త్రీ త్రీ ఫోర్ అలా వేసుకుని అండ్ పుదీనా కొత్తిమీర వేసుకుని కొంచెం బిర్యానీ మసాలా వేసాను. అండ్ గీ కూడా వేసుకుని ధనియా పౌడర్ వేసి సో ఇలా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటోస్ కూడా ఒక్క టమోటా వేసాను అంతే. అండ్ టమోటా స్కిప్ చేస్తే ఇంకా బాగుంటుంది, నేను గ్రేవీగా ఉండడం కోసం వేసాను. అండ్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం మటన్ని ఇలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి అలా ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకోవాలన్నమాట. ఉంచేస్తే దానిలో నుండి వచ్చే వాటర్తోనే అది కొంచెం కుక్ అవుతూ ఉంటుంది. సో మటన్ కదా ఇలా మెత్తగానే ఉంటుంది అంటే ఏమో తెలీదు, dum biryani మనం ఎలా ఉడకబెట్టకుండానే ఇలా మ్యారినేట్ చేసి చేస్తే మెత్తగానే అయిపోతూ ఉంటుంది మరి నా వరకు అయితేని. సో అదనమాట. అండ్ ఇంకా ఇలా ఇదిగోని చూడండి, కొంచెం టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకొని మీడియం అంటే లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ఈలోపు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా వాటర్ని స్టవ్ ఆన్ చేసి పెట్టుకుని ఇది మరిగేంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చినప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఈ దమ్ బిర్యానీకి ఏంటంటే మనకి వాటర్ క్వాంటిటీ మెజర్మెంట్స్ ఏమి ఉండవు. లైక్ ఇప్పుడు ఒక గ్లాస్ బిర్యానీ రైస్ తీసుకుంటే ఒక ఫోర్ గ్లాసెస్ వరకు రైస్ వాటర్ అనేది వేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం ముందుగా బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. సో దాన్ని వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక seventy percent seventy five percent cook అయ్యేంత వరకు చూసుకోవాలి, తెలిసిపోతుంది మనకి. సో అంటే ఇంకొక ట్వంటీ పర్సెంట్లో ఉడికేస్తుంది రైస్ అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ని మళ్ళీ ఈ పక్క కర్రీలా ప్రిపేర్ చేసుకున్నాం కదా దాని లోపలికి రొటేట్ చేసుకోవాలన్నమాట, వాటర్ని స్ట్రెయిన్ చేసేసి. సో ఇందులో ఏమైనా స్పైసెస్ అవన్నీ ఉంటే తీసేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, రైస్ అయితే ఈ విధంగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన దాన్ని పక్కనున్న ఈ గ్రేవీ పైన వేసేసుకోవాలన్నమాట. కుంకుమ పువ్వు ఉంటే నానబెట్టుకుని పాలలో ఒక స్పూన్ పాలలో ఆ పాలు పైన ఈ రైస్ వేసిన తర్వాత వేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర కుంకుమ పువ్వు అయిపోయింది, ఎప్పుడు ఉండేది అయిపోయింది అనమాట. సో ఇలా రైస్ అంతా వేసి పైన కొత్తిమీర కానీ పుదీనా లైక్ నెయ్యి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేశాను, మీకు చూపించలేదు. అండ్ వేసిన తర్వాత కుంకుమ పువ్వు ఏదైనా ఉంటే అది కూడా వేసి ఇలా మనకి టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్స్ ఒక త్రీ ఫోర్ పెట్టి ఇలా పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లైక్ మీడియం అనమాట, మరీ హై కాదు, మీడియంలో పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ మీకు పక్కాగా బిర్యానీ అయిపోతుంది. లేదంటే ఒకసారి చూసుకోవచ్చు కూడా మీరు, తడి ఉందా అయిపోయిందా లేదా అనేసి. ఫిఫ్టీన్ మినిట్స్ దాటిందంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది అనమాట. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ చూడండి మంచి స్మెల్ వస్తా, చాలా త్వర త్వరగా తినేయాలి అనిపించేంత లుక్ వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది. అండ్ ఇవే మనం జా ఇదే ప్రాసెస్ జాయింట్స్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అందులో కసూరి మేతి అనేది చాలా ఇంపార్టెంట్, బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి ఈ విధంగా dum biryani. నాకైతే చాలా నేను చేసింది నాకు నచ్చే వాటిల్లో ఇదొకటి అనమాట. చాలా బాగా ఇష్టపడతాను నేను తినడానికి. నేనే కాదు సన్నీ కానీ ప్రైజీ కానీ సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంక ఇందులో కర్రీ ఏదైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంక నేను మొత్తం చికెన్ మటన్ దీనికే వాడేశాను. అండ్ దీంట్లోకి నేను రైతా చేశాను అనమాట, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇలా మనకి మెత్తగా కుక్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు మనం కుక్ చేసిన వెంటనే తినేయకూడదు అనమాట. లైక్ కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా ఇందులోనే వదిలేసి మూత పెట్టేసి వదిలేస్తే ఇంకా బాగుంటుంది. రైస్ ఏమైనా కొంచెం పలుకున్నా ఏం ఉండదు, చక్కగా అయిపోతుంది అనమాట. నాకు భలే ఇష్టం, కానీ కొంచెం కష్టమైన ప్రాసెస్ అనిపిస్తుంది. ఎక్కువ టైం పట్టినట్టు, ఎక్కువ గిన్నెలు అయిపోవడం అలా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంక ఫైనల్లీ ఒక ఆఫ్టర్ టెన్ మినిట్స్ మేము సర్వ్ చేసుకుంటున్నాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, సూపర్ టేస్ట్ వచ్చింది. అండ్ మీరు కూడా ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నేను cooking బాగా చేస్తాను, అండ్ నాకు నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ నా వరకు అంటే కొంచెం ఏమైనా recipes అవి కొత్తగా ట్రై చేసినా కూడా నాకు సూపర్ టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట. ఇంట్లో వాళ్ళు కూడా అలా అలానే చెప్తూ ఉంటారు. సో ఇది ఇవాల్టి vlog. నా vlog ని మీతో షేర్ చేస్తాను. ఇంకా బోలెడన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.